దుబాయ్లో దాయాదుల సమరం స్లోగా సాగింది. ఆచితూచి ఇన్నింగ్స్ ఆరంభించిన పాకిస్తాన్ ఒక్క దశలో 300 పరుగులు దాటుతుందని అనిపించింది. అయితే ఇండియన్ బౌలర్స్ మధ్యలో కట్టుదిట్టంగా బంతులు విసరడంతో 250 పరుగుల లోపే ఆగిపోయింది. మొదట బ్యాటింగ్కు దిగిన పాక్ 30 పరుగులకే బాబర్ అజామ్ 23 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన సౌద్ షకీల్, కెప్టెన్ రిజ్వాన్ నిలకడగా ఆడుతూ రాణించారు. షకీల్ హాఫ్ సెంచరీ చేయగా రిజ్వాన్ 46 పరుగులు చేసి పెవిలియన్ బాటపట్టాడు. బౌలింగ్లో మొదట కాస్త పరుగులు ఇచ్చిన బౌలర్లు 30 ఓవర్ల తర్వాత మ్యాచ్ను కట్టడి చేసేశారు. కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు, హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీసుకోగా అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా చెరో వికెట్ తీసుకున్నారు. దుబాయ్లో దాయాదుల సమరం రసవత్తరంగా సాగుతోంది. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. దుబాయ్లో రసవత్తరమైన పోరు సాగింది. ఒక దశలో 300 పరుగులు దాటుతుందేమో పాక్ అని అనుకున్నారు. అయితే బౌలర్లు కొంత కట్టడి చేయడంతో పాకిస్తాన్ 241 పరుగులకు ఆల్అవుట్ అయింది. అయితే భారత్ ముందు 242 పరుగుల ఆధిక్యాన్ని అయితే ఇవ్వడం జరిగింది పాక్. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. 241 పరుగులకు పాక్ ఆల్అవుట్ అయింది. రైట్, ఇక భారత్ ముందు అయితే 242 పరుగుల టార్గెట్ని పాకిస్తాన్ ఉంచింది. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం.